నమస్తే K twenty four news. Puthalapattu మండలంలో ఇటీవల జరిగిన దొంగతనానికి చిత్తూరు జిల్లా పోలీసులు అడ్డుకట్ట వేశారు. మే ఐదు అర్ధరాత్రి హైవే పక్కన రెండు ఇళ్లలో దొంగతనానికి పాల్పడ్డ నలుగురిని పోలీసులు మే పద్దెనిమిది ఉదయం రంగంపేట క్రాస్ రోడ్డు వద్ద అదుపులోకి తీసుకున్నారు. సిఐ కృష్ణమోహన్ నేతృత్వంలో జరిగిన ఈ ఆపరేషన్ విజయవంతమైంది. అరెస్ట్ అయిన వారు యువరాజ్, మురుగన్, రాజా, శ్రీకాంత్గా గుర్తించబడ్డారు. వీరి వద్ద నుంచి పోలీసులు భారీగా చోరీకి గురైన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. Ertiga car T N eight seven D three double four eight, number plate లేని పల్సర్ బైక్, బంగారు ఆభరణాలు రెండు వందల పదహారు గ్రాములు, వెండి వస్తువులు ఆరు వందల యాభై గ్రాములు. ఈ కేసు ఛేదనలో అపూర్వమైన సేవలందించిన పోలీసులను చిత్తూరు డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. స్థానికులు పోలీసులు తీసుకున్న వేగవంతమైన చర్యను ప్రశంసిస్తున్నారు.
తాళాలు పగలగొట్టి, డోర్ పగలగొట్టేసి రెండు ఇళ్ళలో కూడా బంగారు ఆభరణాలు చోరీ చేయడం జరిగింది. ఈ కేసులను రిపోర్ట్ అయిన వెంటనే మీ పూతలపట్టు సిఐ కృష్ణమోహన్ ఆధ్వర్యంలోని ఆ, సిబ్బందిని దేవరాజ్ రెడ్డి, వేణు, రవి, శ్రీనివాసులు వీళ్ళందరినీ ఒక టీంగా ఫామ్ చేసి ఆ, ఆయన సూచనల మేరకు ఆ, చేసిన ప్రయత్నంలో ఈ కేసును ఎవరు దొంగతనం చేసిన విషయాన్ని మేము కనిపెట్టి ఈరోజు ఉదయము మన హైవేల పీలే పీలేరు రోడ్లో ఫోర్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కె యువరాజు, ఏ మురుగన్, వీళ్ళు పాత నేరస్తులు, తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు. ఒకరు వచ్చి తిరువల్లూరు, ఇంకొక అతను వచ్చి ఊతుకోట తాలూకా ప్రాంతంలో. ఒకరి పైన, యువరాజు పైన ముప్పై నాలుగు ఇంటి దొంగతనం కేసులు ఉన్నాయి. మురుగన్ పైన పదహారు ఇంటి దొంగతనం కేసులు ఉన్నాయి. ఏ రాజా, శ్రీకాంత్ అని వీళ్ళు ఏదో కేసుల్లో జైలుకు వచ్చింటే పరిచయం చేసుకొని వాళ్ళ ద్వారా వీళ్ళు నేరం జరిగిన రోజు ఒక ఇద్దరు కార్లోను, ఒక ఇద్దరు మోటార్ సైకిల్లను వచ్చి ఈ దొంగతనం చేసిన తర్వాత ఆ మోటార్ సైకిల్ని తీసుకొని పోయి గంగాధరం నెల్లూరు ప్రాంతంలో వదిలేసి, ఈ కారులో ఉన్నటువంటి వాళ్ళు చిత్తూరులో ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించుకొని మొత్తం దొంగిలించిన వస్తువుతో పాటు అందరూ కూడా అక్కడి నుంచి వాళ్ళ నివాస ప్రాంతాలకి వెళ్ళిపోయినారు. ఈ రోజు మనకు రాబడే సమాచారం మేరకు ముద్దాయిలను అరెస్ట్ చేయడం అనేది, ప్రాపర్టీ కూడా రెండు వందల పదహారు గ్రాముల బంగారు, ఒక ఆరు వందల యాభై గ్రాములు వెండి వస్తువులు కూడా రికవర్ చేయడం జరిగింది. ఎంత ఉంటుంది?
బైక్, కారు కూడా కలిపి.
Bike, car thirty five lakhs, bike, car.